హలో అందరికీ, welcome to my channel Mythri thoughts. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? ఇవాళ ఒక మంచి యమ్మీ ఒక స్పెషల్ రెసిపీతో మేము ముందుకైతే వచ్చేసాను. అది పన్నీర్ దమ్ బిర్యానీ. చాలా టేస్టీగా యమ్మీగా బాగుంటుంది. సో ముఖ్యంగా ఇప్పుడు రానున్న దేవి నవరాత్రులు అలాగే గణేష్ నవరాత్రులు అవుతున్నాయి కదా. సో చాలామంది వెజ్కే ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటారు. మళ్ళీ వెజ్లో రారాజు అని అంటే వంకాయ అంటారు. కానీ వంకాయ తర్వాత అంతే హెల్తీగా రిచ్ ఫుడ్ ఏదైనా ఉంది అని అంటే అది పన్నీరే. మంచి ప్రోటీన్ అండ్ కాల్షియం ఉన్న ఫుడ్. మరి పన్నీర్తో ఎప్పుడు పన్నీర్ మసాలా ఇలాంటివే కాకుండా ఒక్కసారి నేను చెప్పినట్టుగా సింపుల్ పద్ధతిలో పన్నీర్ దమ్ బిర్యానీ చేయండి. ఇంట్లో వాళ్ళందరికీ నచ్చేస్తుంది, లొట్టలేసుకుంటూ తినేస్తారు. ఇంకేమాత్రం ఆలస్యం లేకుండా ఇవాల్టి స్పెషల్ రెసిపీ పన్నీర్ దమ్ బిర్యానీలోకి వెళ్ళిపోదాము. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే ఈ వీడియో నచ్చితే, పన్నీర్ దమ్ బిర్యానీ ఇష్టం ఉన్న వాళ్ళైతే తప్పకుండా ఈ ఫుడ్ బ్లాగ్కి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి మంచి మంచి ఫుడ్ బ్లాగ్స్ పెట్టినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి. ఇంకేమాత్రం ఆలస్యం లేకుండా ఇవాళ స్పెషల్ రెసిపీ పన్నీర్ దమ్ బిర్యానీలోకి వెళ్ళిపోదామా? పన్నీర్ దమ్ బిర్యానీకి ముఖ్యంగా కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి పన్నీర్ కదండి. నేను ఇక్కడ మూడు వందల గ్రాముల పన్నీర్ని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. చిన్నగా కట్ చేసుకుంటే కరిగిపోతాయి కాబట్టి ఇలా మీడియం సైజులో కట్ చేసి పెట్టాలి. నేను ఇక్కడ పన్నీర్ దమ్ బిర్యానీలో పన్నీర్తో పాటు కాజులను కూడా వేస్తున్నాను. ఒక యాభై గ్రాముల కాజుల్ని మంచిగా ఆయిల్ని మరిగించి అందులో డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అక్కడక్కడ కాజు ముక్కలు తగిలితే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా దమ్ బిర్యానీ అయినా ఏ బిర్యానీ అయినా మెయిన్గా కావాల్సింది బ్రౌన్ ఆనియన్స్. బ్రౌన్ ఆనియన్స్తోనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ తర్వాత పోపు డబ్బాలో ఉన్న మసాలా దినుసులు అంటే ఉప్పు, కారాలు, పుదీనా, కొత్తిమీర, నిమ్మకాయ, ఆ విధ విధంగా ఖచ్చితంగా బిర్యానీలు చేసుకుంటే బాస్మతి రైస్ ఉండాల్సిందే. మూడు వందల గ్రాముల పన్నీర్కి మూడు వందల గ్రాముల బాస్మతి రైస్ని తీసుకున్నాను. రెండు కూడా సేమ్ క్వాంటిటీలో. బాస్మతి రైస్ని ఒక హాఫ్ అన్ అవర్ సేపు మంచిగా శుభ్రంగా వాష్ చేసుకొని నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ సోక్ అవుతే మంచిగా కుక్ అవుతుంది. నెక్స్ట్ మనం రెడీగా ఉంచుకోవాల్సింది కొద్దిగా biryani masala, Kashmir red chilli powder, garam masala, ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, అలాగే ఒక పావు కేజీ వరకు మంచి తీయటి పెరుగు. ఏ దమ్ బిర్యానీ అయినా బిర్యానీని అందులో ఉన్న మసాలాని సోక్ చేయాలి అంటే ఖచ్చితంగా పెరుగు అవసరం పడుతుంది కదా. సో అదే మనం తోడేసిన పెరుగు అయితే ఇంకా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు బిర్యానీ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా పన్నీర్ ముక్కల్ని మ్యారినేట్ చేసుకుందాం. మీడియం సైజులో కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్లోకి ఫ్రెష్గా నూరు పెట్టుకున్న అల్లం వెల్లిపాయ పేస్టు, అలాగే పావు టేబుల్ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం, కొద్దిగా ఉప్పు. ఉప్పు ఇందులో వేస్తాం, మళ్ళీ మనం బిర్యానీ కుక్ చేసేటప్పుడు రైస్లో వేస్తాం కాబట్టి చూసి వేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. వీటితో పాటుగా రెండు టేబుల్ స్పూన్ల బిర్యానీ మసాలా వేసుకోవాలి అండి. హైదరాబాద్ బిర్యానీ మసాలా అని చెప్పి చికెన్ బొమ్మతో మనకైతే ఉంటుంది, కానీ అదైనా పర్వాలేదు, అదేం వెజ్దే, నాన్ వెజ్దేం కాదు. నార్మల్ వెజ్ బిర్యానీ మసాలా అయినా చేయని మనకు దొరుకుతుంది బయట మార్కెట్లో, షాపులలో, అది వేసుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు కాశ్మీర్ రెడ్ చిల్లీ పౌడర్. తర్వాత మనము బ్రౌన్ ఆనియన్స్ నేను ముందుగానే చేసి పెట్టుకున్నాను. సో బ్రౌన్ ఆనియన్స్ ఎలా చేయాలో మీ అందరికీ తెలుసు కాబట్టి నేను ఆ ప్రాసెస్ నేను చూపించలేదు. సో వాటిని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. అలాగే డీప్ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న కాజుల్ని వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కొత్తిమీర తరుగు, అలాగే కొంచెం పుదీనా తరుగు, రెండు పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి ఫస్ట్. సో కొంతమంది ఇదే టైంలో కొన్ని గరం మసాలా దినుసులు, స్పైసెస్ కూడా యాడ్ చేస్తారు. అంటే షాజీరా, లవంగ, యాలకులు, పట్ట, బిర్యానీ ఆకు, జాపత్రి ఇలాంటివి గరం మసాలాకు సంబంధించిన మసాలాలు వేస్తారు. నేను ఇక్కడ అలాంటివి ఏమీ వేయలేదు, జస్ట్ సింపుల్గా చేస్తున్నాను. స్పైసీ ఎక్కువ ఉండదు, టేస్టీగా ఉండాలనేది మన మెయిన్ టార్గెట్. ఆ తర్వాత ఇందులోకి పావు కేజీ దాకా పెరుగు వేస్తున్నాను. పెరుగు అనేది కమ్మగా తీయగా ఉండాలి. సో పెరుగు ఎప్పుడైనా కమ్మగా తీయగా కావాలి అనుకుంటే తోడేసినాక అందులో ఒక చిన్న ఎండుమిరపకాయ వేసేసి బాగా మిక్స్ చేసి మూత పెట్టిరంటే తెల్లారేసరికి గట్టిగా ఉంటుంది, తీయగా అవుతుంది పెరుగు తోడు. నెక్స్ట్ వచ్చేసి ఈ పెరుగులో పన్నీర్ ముక్కలు, పైన వేసిన మసాలా దినుసులు అన్నీతో కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. గట్టిగా కలపొద్దు, గట్టిగా కలిపితే పన్నీర్ స్మూత్గా ఉంటుంది కదా, కరిగిపోతాయి ముక్కలు ఇక్కడే. కాబట్టి పన్నీర్ ముక్కలతోని పెరుగులో కలిసేలాగా కలుపుకోవాలి. ఎలా అయితే మనం చికెన్ దమ్ బిర్యానీకి మ్యారినేట్ చేసుకుంటామో పెరుగులో, అదేవిధంగా ఇక్కడ పెరుగులో మనము పన్నీర్ ముక్కల్ని అలాగే మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా మంచిగా మ్యారినేట్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ సేపు పక్కన పెట్టుకోవాలి. మీకు టైం లేదు అనుకుంటే ఒక పావు గంట అయినా సరిపోతుంది. ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, బయట అయినా పెట్టుకోవచ్చు అండి. ఇలా మ్యారినేట్ చేసి పక్కన పెట్టినట్లయితే తొందరగా కుక్ అవుతుంది, టేస్టీగా ఉంటుంది. అలాగే బిర్యానీ రైస్ కూడా కడిగేసి ఒక హాఫ్ అన్ అవర్ సేపు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బిర్యానీ కుక్ చేయడం కోసం మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న బాస్మతి రైస్ని స్టవ్ మీద పెట్టేసేయాలి. దీనికి వాటర్ రేషియో ఎలా తీసుకోవాలి అంటే ఒక గ్లాస్ బియ్యానికి నాలుగు గ్లాసుల వాటర్ తీసుకోవాలి, అది లెక్క అండి. సో నేను ఇక్కడ మూడు వందల గ్రాముల రైస్ తీసుకున్నాను. సో దానికి నేను వన్ లీటర్ పైనే వాటర్ తీసుకున్నాను. ఇందులోకి కొద్దిగా కొత్తిమీర తరుగు, కొద్దిగా పుదీనా తరుగు, రెండు మూడు పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. తర్వాత రైస్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. One and half tablespoon వేసుకుంటున్నాను. ఆల్రెడీ పన్నీర్ని మ్యారినేట్ చేసేటప్పుడు అందులో వేసుకున్నాము, చూసి వేసుకోండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లిపాయ పేస్టు, మూడు నాలుగు టేబుల్ స్పూన్ల oil, one tablespoon garam masala, తర్వాత మిగతా గరం మసాలా దినుసులు, వన్ టేబుల్ స్పూన్ షాజీరా, ఒకటి పట్ట, మూడు నుంచి నాలుగు లవంగాలు, మూడు నుంచి నాలుగు యాలకులు, రెండు బిర్యానీ ఆకులు వేసుకోవాలి. నేనైతే గరం మసాలా దినుసులు స్పైసెస్లో ఇవి మాత్రమే వేసుకుంటున్నాను. మీ దగ్గర జాజికాయ, జాపత్రి ఇంకా వేరే గరం మసాలా దినుసులు ఉంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఇందులోకి ఒక పెద్ద సైజు నిమ్మకాయ రసాన్ని పిండుకోవాలి. నిమ్మకాయ రసం వేసుకోవడం వల్ల ఏంటంటే రైసు పుల్లులు పుల్లులు వస్తుంది. పైన వేసిన గరం మసాలా దినుసులు, అలాగే గరం మసాలా పౌడర్, నిమ్మకాయ, ఉప్పు, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, నూనె ఇవన్నీ వేసేసుకొని రైస్కి బాగా పట్టేలాగా ఉడికించుకోవాలి. రైస్ని సెవెంటీ పర్సెంట్ కుక్ చేసుకోవాలండి, not hundred percent, seventy percent అంటే ఒక మెతుకు చూస్తే తునిగిపోవాలి. ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ చేసుకున్నా పర్వాలేదు. పన్నీర్ దమ్ బిర్యానీ కాబట్టి పన్నీర్ తొందరగా కుక్ అవుతుంది. సో రైస్ వేయగానే అది పొల్లులు పొల్లులు రావాలి మనకి బిర్యానీ లాగా రైస్. కాబట్టి రైస్ని eighty percent seventy to eighty percent వరకు ఉడికించుకోండి. సో ఇంకా మీడియం ఫ్లేమ్లో నాలుగు గ్లాసుల వాటర్ని వేసి ఉడికించుకోండి. ఒకవైపు రైస్ కుక్ అవుతూ ఉంటుంది, మరోవైపు మనం పన్నీర్ని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. సో అందుకోసం ఒక పెద్ద గిన్నె పెట్టుకోవాలి. అడుగు మందం ఉన్నది పెట్టుకున్నట్లయితే పన్నీర్ ముక్కలు కింద మాడిపోకుండా చక్కగా వస్తాయి. ఇప్పుడు ఇందులోకి మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. మీ దగ్గర బటర్ ఉన్నట్లయితే బటర్ అయినా వేసుకోవచ్చు. అలాగే మూడు నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ నెయ్యిని హీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి అండి. హాఫ్ టేబుల్ స్పూన్ షాజీరా, రెండు లవంగాలు, రెండు యాలకులు, ఒక చిన్న పట్ట, ఇవి మాత్రమే యాడ్.
చేస్తున్నాను.
ఆల్రెడీ మనం బిర్యానీలో వేసాం కాబట్టి ఎక్కువ స్పైసీ లేకుండా టేస్టీ కోసం కొద్దిగానే యాడ్ చేస్తున్నాను. ఆ తర్వాత ఇందులోకి మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న పన్నీర్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు, అలాగే పుదీనా ఆకులు వేసేసుకొని మూత పెట్టుకొని మరో పది నిమిషాలు లో ఫ్లేమ్లో పన్నీర్ని కుక్ చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టినట్లయితే పన్నీర్ మాడిపోతుంది, అడగంటేస్తుంది. కాబట్టి లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. మరో ప్రక్కన మనకు రైస్ కూడా seventy to eighty percent cook అయిపోయిందండి. మనకి ఇది ఎలా తెలుస్తుంది అని అంటే ఒక్క మెతుకు పట్టుకొని చూస్తే ఇలా తునిగిపోతుందండి. ఆల్మోస్ట్గా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇప్పుడు అందులో ఉన్న వాటర్ అంతా కూడా డ్రైన్ చేసేసి ఖాళీ రైస్ని వేసుకోవాలి. మరో పక్కన మనము పదిహేను నిమిషాల పాటు పన్నీర్ని ఇలా లో ఫ్లేమ్లో కుక్ చేసుకున్నాం చూసారా, ఆయిల్ కూడా బాగా పైకి తేలింది. ఇప్పుడు దీని మీద నుంచి మనము ముందుగా ఎయిటీ పర్సెంట్ ఉడికించి పక్కన పెట్టుకున్న బాస్మతి రైస్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి కొద్ది కొద్దిగా వేసుకుంటూ. గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే పన్నీరు మరీ సాఫ్ట్గా కుక్ కావద్దు, అలాగే రైస్ కూడా మరీ సాఫ్ట్గా కుక్ కావద్దు. రైస్ అక్కడక్కడ మనకు పలుకు తగులుతూ మెతుకు తునిగే అంత కుక్ అవ్వాలి. పన్నీర్ కూడా ఇలా బాగా కుక్ అయిపోయిందంటే మనం దమ్ చేసేటప్పుడు ఇంకా బాగా కుక్ అయిపోయి మాడిపోతుంది. సో అందుకని పదిహేను నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే అడుగంటకుండా మంచి మందమున్న గిన్నెను పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇలా రైస్ అంతా వేసేసి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. కింద నుంచి మీద దాకా కలపడం కానీ మిక్స్ చేయడం కానీ ఏం చేయొద్దు ఈ టైంలో. ఇప్పుడు మీద నుంచి కొద్దిగా బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవాలి. ఆల్రెడీ పన్నీర్ మ్యారినేషన్లో మనం కొద్దిగా బ్రౌన్ ఆనియన్స్ వేసుకున్నాము. ఇప్పుడు మిగతా బ్రౌన్ ఆనియన్స్ అన్నిటినీ కూడా మీద నుంచి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి.
అలాగే కొద్దిగా కొత్తిమీర, పుదీనా ఆకులు కూడా స్ప్రెడ్ చేసుకోవాలి ఈవెన్గా. ఇంట్లో బిర్యానీ అంటే మనం ఈ విధంగా హ్యూజ్ క్వాంటిటీలో కొత్తిమీర, పుదీనా వేసుకుంటాం. కానీ ఎప్పుడైనా మీరు బయట నుంచి బిర్యానీ తెప్పించుకున్నట్లయితే చూసినట్లయితే అస్సలు కూడా ఏ కొత్తిమీర, పుదీనా ఆకులు ఏమీ కనిపించవండి. జస్ట్ కరివేపాకు ఆకులు మాత్రమే కనిపిస్తాయి. ఇప్పుడు మీద నుంచి కొద్దిగా గరం మసాలా స్ప్రింకిల్ చేస్తున్నాను. బిర్యానీ కొద్దిగా కలర్ రావడం కోసము కొద్దిగా కుంకుమ పువ్వుని పాలల్లో కలిపి వేసుకుంటున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్. మీ దగ్గర కలర్ ఆర్టిఫిషియల్ కలర్స్ ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. బట్ అది కొంచెం అన్హెల్తీ అని చెప్పేసి కుంకుమ పువ్వు పాలల్లో కలిపి వేస్తున్నాను. ఒక జస్ట్ రెండు మూడు టేబుల్ స్పూన్ల పాలల్లో అయితే సరిపోతుంది. లేదు అనుకుంటే ఒక చిన్న రెండు మూడు టేబుల్ స్పూన్ల పెరుగులో పసుపు, ఉప్పు, కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఆ కర్నీ కూడా మీద నుంచి కలిపి వేసినట్లయితే బాగా కలర్ వస్తుందండి. ట్రై చేయండి. నేను నెయ్యి ఏం వేయట్లేదు మీద నుంచి, ఎందుకంటే ఆల్రెడీ మనం మ్యారినేషన్లో కొద్దిగా ఆయిల్ వేసాము, అన్నంలో ఆయిల్ వేసాము, పన్నీర్ కుక్ చేయడానికి ఆయిల్ వేసాము కాబట్టి ఇంకా నెయ్యి ఎక్కువ ఏం వాడట్లేదు. ఫైనల్లీ మూత పెట్టేసుకొని పన్నెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో, ఎనిమిది నిమిషాలు లో ఫ్లేమ్లో, మొత్తం ఇరవై నిమిషాలు. ఇది మెజర్మెంట్ టైం అన్నమాట. పెట్టేసి కుక్ చేసుకోవడమే. అడుగు మందమున్న గిన్నె పెట్టుకుంటేనే అడుగు మాడకుండా బిర్యానీ పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక ఇరవై నిమిషాల తర్వాత మూత తీస్తే చూడండి, ఆ ఆరోమా ఎంత బాగుందంటే స్మెల్ చూస్తుండగానే కడుపు నిండిపోతుంది. అంత బాగుందండి, అంత యమ్మీగా వచ్చింది. మంచిగా biryani gravy, salad, Thums Up, వేడి వేడి పన్నీర్ దమ్ బిర్యానీ, kaju paneer దమ్ బిర్యాని పెట్టేసుకుంటే ఇంకేం కావాలి చెప్పండి. సో ఈ ప్రాసెస్లో పర్ఫెక్ట్గా కొన్ని టిప్స్ అండ్ ట్రిక్స్ని ఫాలో అవుతూ నేను చెప్పినట్టుగా ఈ సండే ఇంట్లో వాళ్ళందరికీ చేసి పెట్టండి. అందరూ కూడా మస్తు అంటే మస్తు ఎంజాయ్ చేస్తారు. సో ఇదండి ఈ వారం special food vlog paneer dum biryani with kaju. ఎలా ఉందో కామెంట్ చేసేయండి. రెసిపీ నచ్చిందా? రెసిపీ నచ్చితే please like, comment and subscribe. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి మంచి మంచి కమ్మనైన వెరైటీ రెసిపీస్ పెట్టినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తే నేను కలుస్తాను మరొక మంచి వీడియో అండ్ షార్ట్తో. అంతవరకు thank you, bye, నమస్తే. లాస్ట్ ఫైనల్ క్లిప్ ఒకటి యాడ్ చేస్తున్నానండి. ఇలా బిర్యానీ చేసుకొని దీంతో పాటుగా సలాడ్ పెట్టేసుకొని నిమ్మకాయలు అలాగే ఉల్లిపాయ ముక్కలు పెట్టేసుకొని పక్కన నంచుకోవడానికి కొద్దిగా పెరుగు లేదా పెరుగు సలాడ్ పెట్టేసుకొని విత్ బిర్యానీ గ్రేవీతో ఉంటే సూపర్గా ఉంటుంది.
చేసుకో.
మస్ట్ అండ్ షుడ్గా థమ్స్అప్ ఉండాలండోయ్. సో మరొక వీడియోతో మళ్ళీ కలుస్తా. Thank you, bye.